హలో నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
అన్న మాది రైతు బంధు అసలు అయితలేదు అన్న.
రైతు బంధు వేస్తలేరా?
అసలే అన్న, 2,51,000 ఉందా
అది రైతు బంధు కాదే, రుణమాఫీ.
ఆ రుణమాఫీ
చూసినావా, అది రాక ఇది రాక ఆగమైపోతున్నాం, ఏదేందో తెలుస్తలేదు.
అన్న. కాంగ్రెస్ జెండా మోసి మోసి దెబ్బలు మొత్తం మోసినాయి అన్న, కాయలు కాసినాయి.
కాయలు కాసినాయా? కాయలు కాస్తే పండ్లు అయ్యేదాకా ఉండి తిను అంటుర్రు, గట్లా ఇంకా మోయని ఇంకా నష్టపోని అంటుర్రు.
అట్లాగా అన్న, ఇంత ముందు kcr కూడా మాకు రుణమాఫీ చేయలే అన్న. ఇప్పుడు కూడా మా కాంగ్రెస్ పార్టీ సొంత కార్యకర్తలు కూడా మేము కార్యకర్తలేమన్నా, ఇంత కష్టపడ్డా కూడా మాకు రుణమాఫీ అవుతలేదు అన్న.
అదే ఎట్లా చేద్దాం మరి?
ఏం చేది ప్రభుత్వం పడదాం కదా అన్న.
ఎట్లా పడేస్తావు? నీతో అవుతుందా ఒక్కంతోని?
నేను రైతును అన్న, నేను ఒక సభ్యుని, కార్యకర్తని.
మరి మరి కార్యకర్తవి మీరు మీ ఎమ్మెల్యేని అడిగినావా ఎన్నడన్నా?
నాకు వరంగల్ జిల్లా అన్న,
మీ ఎమ్మెల్యేని అడిగినావా?
మా దొంతి మాధవరెడ్డి.
అడిగినావా మరి మాధవరెడ్డిని?
అడిగిన అన్న అవుతుంది, మనం ఇంత ఇప్పుడే కొత్త కుటుంబం లెక్క ఏర్పడ్డాం కదా, ఏర్పడ్డ తర్వాత అవుతుందా అని నాకు అడుగుతున్నా అన్న.
ఏ గమ్మత్తున్నదా? అప్పుడు kcr ఏమో ఇప్పుడే పుట్టింది బిడ్డ, ఇప్పుడే పాకుతుందా, ఇప్పుడే ఉరుకుతుందా, కొత్తగా వచ్చిన రాష్ట్రంలో గీద ఆగం చేస్తారా, మెల్లమెల్ల చేస్తామని ఆయన అట్లా అనిపోయిండు. ఇప్పుడు వీళ్ళు ఇట్లా అంటారు. బాగున్నది ఇలా కథ.
ఇప్పుడు ఎట్లా చేద్దాం అన్న మరి?
లేదు అవుతుంది అవుతుంది. ఈ డిసెంబర్ 9 అన్నారు కదా, ఆ డిసెంబర్ 9 అనేది వాళ్ళు బొంద తవ్వి పెట్టుకురు తయారు మీద. అది కాకపోతే అందులో మునుగుడే.
వందగా అన్న కదా అన్న.
వాళ్ళు పెట్టిన టైంలా చేయకపోతే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో బొంద తవ్వుకున్నట్టే వాళ్ళది వాళ్ళే. ఓకేనా?
అట్లా అన్న, అట్లా నా kcr ప్రభుత్వంలో నాకు 1,80,000 ఉన్నదన్న నాది.
80,000 80,000 అప్పుడే అయ్యేది ఉండే అసలు లెక్కకైతే.
ఇప్పుడు మా ఫ్యామిలీ పరంగా మాకు రేషన్ కార్డుతో లింక్ చేసిరన్న.
ఓకే.
రేషన్ కార్డుతో లింక్ చేస్తే 2,52,000 ఉన్నాయన్న. ఇప్పుడు మీది 50,000 కట్ట, 52,000 కట్టాలా కట్టద్దా అన్న?
మీది ఇప్పుడే కట్టొద్దు, వాళ్ళు షెడ్యూల్ ఇస్తేనే కట్టాలి మనం.
అంతేనా అన్న?
అంతే అంతే అంతే. ఎందుకంటే అది కట్టిన వాళ్ళు ఇప్పుడు చాలా మంది వెయిట్ చేస్తున్నారు, మరి కాలే ఎవరికి.
అదే అన్న మరి ఏం చేద్దాం అట్లా నా నేను ఇప్పుడు మనం కష్టపడ్డామన్న, నేను కాంగ్రెస్ కార్యకర్తనే, నేను ఒక సర్పంచ్,
అదే అందుకే ఏమంటున్నా, నువ్వు ఏం చేస్తుంటావు? నువ్వు సర్పంచా?
నేను సర్పంచ్ అన్న. నారాయణ మాది నర్సంపేట డివిజన్, వరంగల్ జిల్లా.
మొన్నటిదాకా సర్పంచా నువ్వు?
మొన్న సర్పంచ్ అన్న.
ఓ అయితే మీ ఇంటికి వచ్చి కూర్చోవాలి అందరిగా.
వాళ్ళు నా తెలకా తింటారన్న వాళ్ళు.
అదే తలకాయ తినుడు కాదు, వాళ్ళందరూ వచ్చి మీ ఇంట్లోనే కూర్చోవాలి, నువ్వే చేయాలి మాఫీ ఇప్పుడు వాళ్ళకి పాపం.
నేనేం చేయాలన్నా, మీ పరిస్థితి వస్తారంటే ఏం చేయాలి?
అవును సర్పంచ్ బాగు, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మీదికెంచి ముఖ్యమంత్రిని గెలిపించుకున్నావు రేవంత్ రెడ్డిని. తప్పంతా నీ దగ్గరనే ఉంది.
అదే అన్న, కాలు ఏలు పెట్టి మొత్తం గెలిపించిన అన్న, ఏం చేయాలి నేను?
నేనేమంటున్నా, తప్పంతా నీదే ఉన్నది.
నాదే ఉన్నది తప్పు, నాదే అన్న.
నీదే.
కానీ ఇప్పుడు ఆయనకు పడదెంగాలని అనుకుంటున్నా
ఎట్లా పడేస్తావు మరి? ఎక్కించినప్పుడు ఎక్కించినావు దొరకబట్టి, ఇప్పుడు ఎట్లా పడేస్తావు?
అన్న. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదా,
ఇప్పుడు సర్పంచ్ నిలబడతావు మళ్ళా నువ్వు?
మన సర్పంచ్ ఇక టీఆర్ఎస్ చెప్తా అన్న.
<laughs> ఎందుకట్లా? ఇక కాంగ్రెస్లో ఉండవా?
వీళ్ళ మీద నాకు పడిపోయిందన్న. నాకు మా గ్రామ సభలు దాదాపు నాకు 650 ఓట్లు ఉన్నాయి. మీ ఎస్టీ అన్న లంబడంలో. ఎందుకంటే ఇక్కడ మనకు ఒకటే క్యాండిడేట్ అట్లా నిలబడాలని మనకు నిలబడమన్నా. ఇది అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి మాట తుమ్మల నాగేశ్వరరావు మాట ఇప్పుడు ఇస్తా, దీపావళికి ఎత్తా, సంక్రాంతికి ఎత్తా అని ఆయన అంటాడు. ఆ మాట అయితే అయిపోయింది అన్న. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పన్న రుణమాఫీ గురించి
ఆయనకు మాధవరెడ్డికి ఫోన్ చేసి ఆయన దగ్గర ఉంది ఆ లెటర్, అది వాట్సాప్ దీనికి అన్నకు పంపమని.
అన్న.
హలో
ఒక మాధవరెడ్డి తోటి కూడా మాట్లాడినా అన్న. నేను సర్పంచ్ అన్న.
సర్పంచ్ దొంతి మాధవరెడ్డి.
దొంతి మాధవరెడ్డి తోటి కూడా మాట్లాడినా. మండల పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ ఎస్టీ క్యాండిడేటే, ఆయన తోటి కూడా చెప్పించిన.
చెప్పినా కూడా అయితలేదు,
కానీ కాలే అన్న,
చెప్పినా కూడా అయితలేదు.
అయితే లేదు.
మరి రైతు బంధు వేయమని చెప్పొద్దా మొదలు?
చెప్పిన అన్న, రైతు బంధు అయినా కూడా ఏరి నాకు ఒక 3 ఎకరాల భూమి ఉంది. అట్లా 3 ఏళ్ళ 21 దాదాపు 22,000 23,000 అని కూడా చెప్పిన అన్న. అట్లా అని చెప్పినా కూడా మా ఇందిరమ్మ ఇల్లు అని కూడా చెప్పిన అన్న.
ఓకే.
ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు వరకు కూడా ఏం అవుతలేదు అన్న.
మీ మండలంలో ఎట్లా ఉన్నది మరి మొత్తం ఓవరాల్గా?
పోరా మా మనలో ఇప్పుడు వరకు అయితే విరాక్ శక్తి బాగుంది అన్న.
అంటే ఎంతమందికి కాలేదు ఇంకా మండలంలో? చాలా మంది ఉన్నారా?
దాదాపు మమ్మల్ని 1 లక్షల మంది ఉన్నారు అన్న.
మండలంలో లక్షల మంది ఎట్లుంటారు కానీ రాష్ట్రంలో లక్షల మంది ఉంటారు కానీ
అట్లా కదన్న, ఇప్పుడు మండల వయసుగా రైతులు
రైతులు అదే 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 వందల మంది రైతులకు కాలేదు కానీ.
నేను అనేది ఏం తెలుసా అన్న, నాకే ఒక మా కుటుంబంలో ఇద్దరు ఉన్నాం కదా అన్న, మా భార్య భర్తలు. 2,52,000 ఉంది. దాని వరకు అందరికి ఏం కాలే అన్న.
Okay okay.
అట్లానే అన్న, ఇప్పుడు ఏం చేద్దాం అన్న?
సరే సరే అన్న, నేను మాట్లాడతా మళ్ళీ నీతోని.
నేను దొంతి మారేడు తోటి నీకు కాల్ చేపిస్తా అన్న.
నాకు కాల్ చేసుడు కాదు, నేనే కాల్ చేస్తా ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇక మెల్లగా ఒక్కొక్క నియోజకవర్గం ఎమ్మెల్యేకు.
అన్న నీ సపోర్ట్ మేము ఉంటా అన్న.
అట్లా కాదే, నేను ఏమంటున్నా, మీ మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు మీతో మాట్లాడిపిస్తా ఫోన్లు చేసిగా, ఇట్లయితే నడవదిగా అని ఒత్తిడి చేద్దాం మనము. మీ మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తా, ఇగో మీ ఇంతమంది రైతులు ఉన్నారు, మీరు ఏం చేస్తారు మరి, మీ ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తినరు అని చెప్తా.
చేయండి అన్న.
ఓకే ఓకే అన్న, thank you.
అన్న నీ తోటి నువ్వు ఎక్కడ రమ్మని కూడా వస్తావు అన్న.
ఓకే అన్న, thank you thank you.
Thank you అన్న.